ఈ కూరగాయలు అయితే అస్సలు నమ్మేదానికి లేకుండా ఉందండి. కలర్ చూస్తే ఏమో భలే ఉన్నాయన్నమాట వంకాయలు. ఈ కలర్ అంటే మీకు ఇష్టం అండి, నాకైతే చాలా ఇష్టం అనమాట వంకాయ కలర్ అనేది. ఇంకా ఇవి అయితే నిగనిగలాడుతున్నాయి కదా, కోసి చూస్తే మొత్తం పుచ్చులేనమాట. పైన అసలు ఎక్కడా కూడా కనిపించట్లేదు పుచ్చులు. ఈ మధ్య కూరగాయలు కొయ్యడమే ఒక అరగంట టైం పడుతుందన్నమాట. ఏ కాయ ఎలా ఉందో చూసుకొని కోయడానికే ఉన్న టైం కాస్త సరిపోతుంది. అందుకే ముందు చిక్కుడుకాయ తాలింపు చేసేసి అన్నం చేసేసి ఈ అయితే కూరగాయలు కోద్దామని పెట్టుకున్నాను. ప్రతి వంకాయకి ఒక పక్క పుచ్చు అయితే ఉంది, దాని లోపల పెద్ద పురుగు అయితే ఉందన్నమాట. వీటిని ఇలా కాదని చెప్పి చిన్న చిన్నగా చూసుకుంటూ అన్నీ కోసి పెట్టినాను. ఇదైతే మటుకు వంకాయ బజ్జీ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. వంకాయ బజ్జీ చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. భలే ఉంటుందండి వంకాయ బజ్జీ అంటున్నావు, కూర అంటున్నావు, ఇదేందక్క అంటారా? అదేనండి, మా సైడ్ అయితే వంకాయ బజ్జీ అంటాము. టమాటాలు, ఈ ఎర్రగడ్డ, ఈ వంకాయ ముక్కలు అన్నీ వేసేసి కారం వేయకుండా ఎండుమిరపకాయలు వేస్తామన్నమాట. ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి ఇంకా కుక్కర్లో విజిల్ అయితే పెట్టేస్తాను. దాన్నే వంకాయ బజ్జీ అంటాం అనమాట. తెలియని వాళ్ళు వంకాయ బజ్జీ అంటే ఇంకా మామూలు పకోడీలు వేసుకుంటారు కదా బజ్జీలు అవి అనుకుంటే, ఇదైతే బజ్జీలు కాదు కూరేనమాట.